వంకాయలండి మా గార్డెన్లోవి. ఓకే, నేను ఏం చేస్తున్నానంటే ఇంకా సమ్మర్లో చాలాసార్లు వంకాయ వండుకొని వండుకొని నాకు బాగా వంకాయ అంటే ఓకే కొంచెం గ్యాప్ ఇద్దాము అనేసి అని అనిపిస్తోందండి. అందుకని ఏం చేస్తున్నానంటే చూడండి, ఇలాగా బాగా వాష్ చేసేసి గార్డెన్లో నుంచి తెచ్చుకున్నాక ఇలాగా వంకాయ గుత్తి వంకాయకి ఎలా కట్ చేసుకుంటామో అలాగా కట్ చేసుకోవాలి. గుత్తి వంకాయకి ఎలా కట్ చేసుకుంటామో అలాగా ఇలాగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఆయిల్ వేసి వంకాయలు ఒక 50% వేగే వరకు మనము ఫ్రై చేసుకోవాలండి. ఒక 50% వేగితే చాలన్నమాట. ఓకే, ఫ్రై చేసుకొని మళ్ళీ బాగా చల్లగా అయ్యాక వీటిని frozen చేసుకోవాలండి. నేను ఆ విధంగా చేసుకుంటున్నాను ఈ సంవత్సరం. ఓకే, ఎలా ఉంటుందో చూద్దామని. ఓకేనా అండి? 50% మళ్ళీ మనం కూర చేసుకునేటప్పుడు ఎలాగో మళ్ళీ ఫ్రై కూరలో ఉడికిస్తాం కదండి, అప్పుడు ఇంకో 50% ఉడికిపోతాయి అన్నమాట. అందుకని ఎక్కువ ఎక్కువ 100% అలా ఉడికిచ్చేయకూడదు అనమాట. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఇవి 50% వేగిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఓకే, స్టవ్ ఆఫ్ చేశాక బాగా చల్లగా అయిపోవాలండి. చల్లగా అయిపోయాక ఇదిగోండి, బాగా చల్లగా అయిపోయాయి వంకాయలు. చూడండి, చాలా చల్లగా అయిపోయాయి. టచ్ చేస్తున్నాను అయినా కూడా ఏం వేడి లేదు, అంత చల్లగా అయిపోవాలి. ఇదిగోండి, చల్లగా అయిపోయిన వంకాయలన్నీ నేను ఈ freezer bag, storage bag, freezer bags అని దొరుకుతాయి, దాంట్లో వేసుకుంటున్నా. ఇవి ఇంతకుముందు స్టోర్ చేసుకున్నవి. చూడండి, బాగా ఇట్లాగా ఐస్ కట్టేసాయి. ఈ విధంగా ఐస్ కట్టేస్తాయి అన్నమాట మనం ఫ్రోజన్లో వేసుకున్నాక. ఇప్పుడు ఈ వంకాయలు కూడా ఒక్కొక్కటి తీసి ఫ్రోజన్లో పెట్టుకుందాం, ఈ బ్యాగ్లో వేసుకుందాం. ఓకే, ఇవి చక్కగా ఇలా విడివిడిగానే ఉంటాయండి. మనకు కావాల్సినప్పుడు ఇలాగా ఎన్ని కావాలంటే అన్ని తీసుకొని ఇలా ఇలా అంటే చాలు విడిపోతాయి. ఆయిల్కి అవి అలాగా గట్టిగా పట్టుకుంటాయి కానీ అతుక్కుంటాయి కానీ ఇలాగా విడగొట్టేస్తే విడిపోతాయండి ఇలాగా. ఓకే, ఇప్పుడు ఇవి కూడా దీంట్లో వేసేసుకుందాం. ఆయిల్ ఇట్లా దులిపేసేయండి. ఇట్లా అంటే ఇట్లా అయిపోతుంది ఆయిల్ అంతాను. మనం కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఆయిల్ అంతా ఇలా తీసేద్దాం.
ఇలాగా క్లోజ్ చేసేసుకుందాం, జిప్ లాక్. ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఓకే, ఫ్రీజర్లో, ఫ్రిడ్జ్ కాదు ఫ్రీజర్లో.
Thanks for watching. Please like, share, subscribe.